హలో మిత్రులారా, అందరికీ నమస్కారం. తమ భర్త ఎంత సంతోషంగా చూసుకున్నా కొందరు స్త్రీలు మాత్రం ఆ ప్రేమలో ఎప్పుడూ చెడునే చూస్తుంటారు. ఎందుకంటే ఇలాంటి స్త్రీలకు భర్త అంటే అస్సలు లెక్కలేదు. అతని మాట అంటే చెవిన పట్టదు. భార్య కోసం తన ప్రాణాన్ని కూడా ఇచ్చేంత ప్రేమ చూపించినా భర్తపై ద్వేషాన్ని పెంచుకున్న భార్యలకు ఎలా తెలుస్తుంది? ప్రేమ ఉంటే కదా తను చూపించేది నిజమైందా లేదా అనేది గమనిస్తారు. అసలు అతనిపై నమ్మకమే లేనప్పుడు ప్రేమ ఎలా అర్థమవుతుంది? ఇలాంటి కొందరు స్త్రీలు భర్తను మోసం చేయాలనుకున్నప్పుడు వారి ప్రవర్తన ఎలా ఉంటుందో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ మూడు విధాలుగా వారి ప్రవర్తన ఉంటుంది. అందులో ఒకటవది అనుమానం. భర్త అంటే ఇష్టం లేని స్త్రీలు ఎప్పుడు చూసినా ఏదో ఒక రకంగా అతన్ని అనుమానిస్తూ ఉంటారు. ఎందుకంటే వీళ్ళు తప్పు చేస్తారు కాబట్టి అదే తప్పు తమ భర్త కూడా చేస్తాడేమో అనే అనుమానంతో అనుమానిస్తుంటారు. భర్తకు తన మీద అస్సలు డౌట్ రాకుండా ముందే అతని నోరు మూయించాలని అతనితో వాదన పెట్టుకొని తనతో గొడవలు పెట్టుకొని దూరంగా ఉండడానికి ప్రయత్నిస్తారు. భర్త మీద ప్రేమ చూపిస్తే అతను తనకు దగ్గరై తన తప్పు ఎక్కడ బయటపడుతుందేమో అనే భయంతో దూరంగా ఉంటారు. రెండవది పుట్టింటికి వెళ్ళడం. భర్తను మోసం చేసే స్త్రీలు పదే పదే తన పుట్టింటికి వెళ్ళడం లాంటివి చేస్తుంటారు. ఎందుకంటే అత్తగారింట్లో అయితే అందరికీ అనుమానం వస్తుంది కాబట్టి తన పుట్టింట్లో అయితే ఎవ్వరూ తనను అడిగేవారు ఉండరని అక్కడికి వెళ్తుంటారు. తమ తల్లిదండ్రులు ఏవైనా అడిగితే నన్ను మనశ్శాంతిగా 4 రోజులు ఉండనివ్వరా, మనశ్శాంతి కోసం వస్తే నన్ను ఏవేవో ప్రశ్నలు వేసి విసిగిస్తున్నారు అని చిరాకుగా అనడంతో తల్లిదండ్రులు ఏమీ అనకుండా ఉంటారు. మూడవది షాపింగులు, షికార్లు. భర్తను మోసం చేసే స్త్రీలు ఎప్పుడు చూసినా షాపింగ్లు, షికార్లు అంటూ తిరుగుతుంటారు. ఎందుకంటే వారు అందంగా కనిపించడానికి అందమైన దుస్తులు, అందమైన వస్తువులు కొనుక్కోవడానికి పదే పదే బయటికి వెళ్తూ ఉంటారు. పనికి మాలిన వాటికి డబ్బులు వృధాగా ఖర్చు పెట్టి ఆ ఖర్చులను మొత్తం ఇంటి కిరాణా వస్తువులకు, పిల్లల ఖర్చులకు, వంటింట్లో వాడే వస్తువులకు ఖర్చు అయిపోయాయని అబద్ధాలు చెప్తూ ఉంటారు. అటు పుట్టింటి నుండి డబ్బులు తీసుకురావడం, ఇటు భర్తకు అబద్ధాలు చెప్పి డబ్బులు తీసుకోవడం, వారి పబ్బం గడవడం కోసం ఎన్నెన్నో అబద్ధాలు ఆడడం చేస్తూ ఉంటారు. ఇక్కడ ఇలాంటి అలవాట్లు అందరూ స్త్రీలలో ఉండకపోయినా కొందరు స్త్రీలలో మాత్రం ఖచ్చితంగా ఉంటాయి. ఈ లక్షణాలు ఉన్న స్త్రీలు ఖచ్చితంగా భర్తను మోసం చేస్తూ వారు ఎంజాయ్ చేస్తూ ఉంటారు. మిత్రులారా, వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.